ఆనందంగా విహరిస్తూ తిరుమాడ వీధులలో భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పిస్తూ ఉంటే భక్తులందరూ కూడా స్వామిని వీక్షించినటువంటి ఆనందంతో వారందరూ కూడా మురిసిపోతూ ఉన్నారు. మరి ఇటువంటి సన్నివేశమే కృష్ణావతారంలో కూడా కలిగిందిట. అయితే అప్పుడు ఆ విధంగా మురిసిపోయి స్వామివారిని కీర్తించినటువంటి వారు దేవతలు. మరి అదే అంశతోటి ఇప్పుడు భక్తులందరూ కూడా స్వామిని కొనియాడుతూ కీర్తిస్తూ ఉన్నారు. ఒకానొక సందర్భంలో బలరామకృష్ణులు తాము పాలిస్తున్నటువంటి ఆ గోవులను ఆ దూడలను కూడా ఒక చెరువు దగ్గరికి తీసుకువెళ్ళి వాటికి నీటిని ఇస్తూ ఉంటే ఆ చెరువు ఒడ్డున ఏదో దొంగ జపం చేస్తున్నట్టుగా, కొంగ జపం చేస్తున్నట్లుగా ఒక పెద్ద కొంగ బకము కనిపించింది. అది ఎలా ఉన్నది అంటే ఆ ఇంద్రుని యొక్క వజ్రాయుధమే దాని యొక్క ముక్కుగా ఉన్నదా అన్నట్లుగా అంతటి నిశితమైనటువంటిది, అలాగే అంతటి పెద్దదైనటువంటి బకము కనిపించింది. వాళ్ళు అలా చూస్తూ ఉండగానే ఆ బకము వచ్చి అమాంతం శ్రీకృష్ణ పరమాత్మను మింగివేయటానికి తన ముక్కుతోటి పట్టుకుని తన దవడలలో వహించింది. శ్రీకృష్ణ పరమాత్మను మింగివేయటానికి సిద్ధమవుతూ ఉన్నది. ఇది చూస్తున్నటువంటి గోపాలకులు మిగతా వారందరూ కూడా ఆశ్చర్యపోతూ వాళ్ళందరూ కూడా హాహాకారాలు చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటే పరమాత్మను ఆ కొంగ మింగగలదా? పరమాత్మను అసలు భరించగలదా? ఎందుకు అంటే పరమాత్మ యొక్క వేడితోటి ఆ కొంగ యొక్క దవడలలో అగ్ని పుట్టింది. ఆ వేడిని తట్టుకోలేక ఒక్కసారి ఉదుటన పరమాత్మను కిందికి వదిలేసింది. కిందికి వదిలి అప్పటికైనా బుద్ధి తెచ్చుకోకుండా ఇంకా స్వామిని మింగివేయాలని పొడుద్దాము అని దాడి చేయడానికి మీద మీదకి వస్తూ ఉంటే తమాపతంతం సనిగృహ్యతుండయో దోర్భ్యాంబకం కంససఖం సతాం పతి. ఆ కొంగ, ఆ బకాసురుడు కంసుని యొక్క మిత్రుడు శ్రీకృష్ణ పరమాత్మను వధించడానికి, అంటే శ్రీకృష్ణ పరమాత్మను ఇబ్బంది పెట్టడానికి వచ్చినటువంటిది అది. ఆ విధంగా తన మీదకు వస్తూ తన మీద దాడి చేయబోతున్నటువంటి ఆ బకాసురుణ్ణి పశ్యత్సు బాలేషు దదారలీలయా ముదాబహో వీరణవద్దివౌకసాం. అందరూ చూస్తుండగానే ఆశ్చర్యంగా అందరూ ఏం జరుగుతోందో తెలియనటువంటి స్థితిలో అందరూ చూస్తుండగానే తన రెండు చేతులతోటి ఆ బకాసురుని యొక్క ముక్కులను పట్టుకుని గట్టిగా ఒడిసి బిగించి గట్టిగా చీల్చి అవతల పడేశాడు. వెంటనే బకాసురుడు సంహరించబడ్డాడు. ఈ విధంగా కంసుని యొక్క మిత్రుడైనటువంటి బకాసురుడు వధించబడేటప్పటికీ, దుష్ట శిక్షణ జరిగేటప్పటికీ కేవలము అక్కడ ఉన్నటువంటి భూలోకంలో ఉన్నటువంటి ఆ గోపాలకులు చూస్తున్నటువంటి వారే కాదు, దివి నుండి దేవతలు కూడా ఆనందించినటువంటి వారై తదా బకారిం సురలోకవాసిన, సమాకిరణ్ నందన మల్లికాదిభిహి అని చెప్పినట్లుగా ఆ బకాసురుణ్ణి సంహరించినటువంటి పరమాత్మను, శ్రీకృష్ణ పరమాత్మను చూచి నందనవనం నుండి మల్లెలు మొదలైనటువంటి మల్లికలు మొదలైనటువంటి పుష్పములతోటి స్వామివారికి పుష్పవృష్టిని కురిపించి స్వామివారిని ఆయన యొక్క శౌర్యవీర్య పరాక్రమాలను అనేక విధాలుగా కీర్తిస్తూ పొగుడుతూ ఉంటే అది చూస్తున్నటువంటి సామాన్యులైనటువంటి గోపకులందరూ కూడా స్వామివారి యొక్క ఆ లీలలను చూచి ఒక పక్క ఆశ్చర్యము, మరి ఒక పక్క ఆనందము, మరి ఒక పక్క దేవతలందరూ కూడా ఈ విధంగా పుష్పవృష్టిని కురిపిస్తూ కీర్తిస్తూ ఉంటే అదో రకమైనటువంటి దిగ్భ్రాంతి, ఇలాగా ఒళ్ళు గగ్గురు పరిచే విధంగా రోమాంచితమయ్యేటటువంటి ఆ సన్నివేశాన్ని చూస్తూ వాళ్ళందరూ కూడా తరించిపోయారు. మరి అలాగే బకాసుర వధ చేస్తున్నట్లుగా మరి ఆ అలంకారంలో ఉన్నటువంటి తిరువేంకట కృష్ణుణ్ణి చూచినటువంటి ఆ తిరుమాడ వీధులలో ఉన్నటువంటి రమణీయమణులందరూ కూడా దేవతలు ఆనాడు ఏ విధంగా అయితే ఆనందించారో అదే విధంగా ఆనందిస్తూ తమ భజనలతో కోలాటములతోటి స్వామివారిని కీర్తిస్తూ ఉన్నారు. అలాగే మరి ఆ స్వచ్ఛమైనటువంటి ముత్యముల యొక్క నీడలో స్వామివారు అమ్మవారులతో కూడి ఉంటే అమ్మవారులు అనేకమైనటువంటి అలంకరణలతోటి చూడండి, అక్కడ ఆ శిరస్సు మీద సూర్యసావేరి, చంద్రసావేరి, ఆ చక్కటి కొప్పు, వాలుజడ మొదలైనటువంటి ఆభరణములతోటి స్వామివారిని వారు కూడా కీర్తిస్తూ ఉంటే మరి ఆ శ్రీకృష్ణ పరమాత్మ నెమలిపించమును ధరించి దివ్యమంగళ విగ్రహునిగా తాసాం అమరభూచ్చౌరి స్మయమాన ముఖాంబుజ పీతాంబరధరస్రగ్వి సాక్షాత్ మన్మథ మన్మథ అని అన్నట్లుగా వారందరి నడుమ కూడా మన్మధుని యొక్క అందమునకే అందమును ఇచ్చినటువంటి వాడు మన్మథ మన్మధుడైనటువంటి, అలాగే మనస్సుని మధించేటటువంటి వాడైన, మనస్సులను దోచుకునేటువంటి వాడైన ఆ దివ్యమంగళ విగ్రహుడు ఆ తిరుమాడ వీధులలో విహరిస్తూ అవతరిస్తే భక్తుల యొక్క ఆనందమునకు అవధులు లేవు. అందులోనూ కూడా ముత్యములు సాధారణంగానే వాటి యొక్క గుణములను చెబుతూ ముత్యములు ముఖ్యంగా లక్ష్మీ ప్రాప్తిని కలుగజేసేవి అని, అంటే అలక్ష్మీ నాశనము లక్ష్మీ ప్రాప్తి, అంటే పేదరికము దారిద్ర్యము కనుక ఉన్నట్లయితే వాటన్నిటినీ కూడా అలక్ష్మీర్మేనస్యతాం అన్నట్లుగా ఆ అలక్ష్మీ నాశనము, ఆ దారిద్ర్యం అంతా కూడా తొలగిపోయి లక్ష్మీ ప్రాప్తి అనేది ముత్యమును ధరించడం ద్వారా, ముత్యమును చూడడం ద్వారా మనకు కలుగుతుంది అన్నారు. అంతేకాదు బల పుష్టివర్ధనం, బలమును కూడా పుష్టిని కూడా కలుగజేస్తుంది అన్నారు. అందుకనే శాస్త్రంలో చెబుతూ మౌక్తికంచ మధురం సుశీతలం దృష్టిరోగ శమనం విషాపహం రాజయక్ష్మ పరికోపనాశనం క్షీణవీర్యబల పుష్టివర్ధనం అని అంటూ మౌక్తికాన్ని ధరించిన ఆ మౌక్తికం మీద నుండి పడినటువంటి నీరు మన శరీరాన్ని తాకినప్పటికీ కూడా మధురంగా సుశీతలంగా మన దృష్టి దోషములన్నీ కూడా పోయి మన మనస్సు ప్రశాంతమవుతుంది అని అనేక విశేషాలు తెలియజేశారు.
ఆడెనే.